హలో హాయ్ అండి, నమస్తే. Welcome back to Raza properties. ఈరోజు మనకి ఎవరైతే రజా ప్రాపర్టీ యూట్యూబ్ ఛానల్ని ఫాలో అవుతున్నారో ప్రాపర్టీస్ కోసమని, వాళ్ళు చాలామంది మాకు ప్రాపర్టీకి సంబంధించిన నోటిఫికేషన్స్ రావట్లేదు, మేము ప్రాపర్టీస్ మిస్ అయిపోతున్నాము, సో కొన్ని ప్రాపర్టీస్ ఆల్రెడీ మేము అడుగుతుంటే అవి అయిపోతున్నాయి అని అంటున్నారు మీరు. సో ఎలాగా అని అడుగుతున్నారు. సో మీరు సబ్స్క్రైబ్ చేసుకోవడం ఎలాగా, మీకు నోటిఫికేషన్స్ ఎలా వస్తాయనేది ప్రతిదీ కూడా నేను చెప్తాను. సో ఆల్రెడీ మీరు సబ్స్క్రైబ్ చేసుకుని ఉంటే ఈ వీడియోని స్కిప్ చేసేయండి. ఎవరికైతే సబ్స్క్రైబ్ చేసుకోవడం రాదో, ఎలాగా పేజ్ చూడాలి అంటే యూట్యూబ్ ఛానల్ చూడాలి, ఎక్కడ మనకి ప్లేలిస్ట్ ఉంటుంది, బడ్జెట్ వైజ్గా ప్రాపర్టీస్ ఎక్కడ ఉంటాయి అనేది మాకు తెలియదు అనుకునేవాడు మాత్రం తప్పకుండా ఈ వీడియోని చివరి వరకు చూడండి. నేను డీటెయిల్గా ఎక్స్ప్లెయిన్ చేస్తాను. ఈ వీడియో మీకు ఉపయోగపడుతుందని నేను అనుకుంటున్నాను. సో తప్పకుండా వీడియోని సబ్స్క్రైబ్ చేసుకుని పక్కనే ఉన్న బెల్ సింబల్ని యాక్టివ్ చేసుకోండి. అదేవిధంగా ఒక లైక్ కూడా చేయండి. సో అదేవిధంగా మేము రీసెంట్గా ఇంకొక యూట్యూబ్ ఛానల్ కూడా స్టార్ట్ చేసాం, రజా రాజధాని రియల్ ఎస్టేట్ అని. సో ఆ ఛానల్ కూడా ఎలా సబ్స్క్రైబ్ చేసుకోవాలో చెప్తాను. సో వీడియోని పూర్తిగా చివరి వరకు స్కిప్ చేయకుండా చూడండి. సో ఇక్కడ మీరు మీ మొబైల్లో యూట్యూబ్ని ఇలా ఓపెన్ చేస్తే ఈ పైన సెర్చ్ బార్ ఉంటుంది బెల్ పక్కన. సో ఈ సెర్చ్ బార్లో మనం రజా ప్రాపర్టీ విజయవాడ అని టైప్ చేయాలి. సో ఆల్రెడీ నేను ఇక్కడ ఒకసారి సెర్చ్ చేసి ఉంచాను కాబట్టి కింద ఆటోమేటిక్గా వచ్చేసింది. సో మీరు కొత్తగా టైప్ చేస్తే కనుక ఇక్కడ రజా ప్రాపర్టీ విజయవాడ అని ఈ విధంగా స్పెల్లింగ్ టైప్ చేయండి. మీకు కింద రజా ప్రాపర్టీ విజయవాడ అనే వస్తుందన్నమాట. లేదంటే ఇక్కడ సెర్చ్ బార్లో కింద బ్లూ కలర్ సెర్చ్ బార్ ఉంది కదా, ఇక్కడ మీరు క్లిక్ చేస్తే ఛానల్ అనేది ఓపెన్ అవుతుందండి. సో ఇక్కడ మీకు చూడవచ్చు ఈ పైన ఉన్న రజా ప్రాపర్టీ విజయవాడ మన ఛానల్. సో ఇక్కడ కింద సబ్స్క్రైబ్ పక్కన బెల్ సింబల్ ఉంది. సో సబ్స్క్రైబ్ చేసుకొని ఇక్కడ బెల్ సింబల్ యాక్టివ్ చేసుకోవాలి. ఆల్రెడీ బెల్ సింబల్ యాక్టివ్ చేసుకుంటే ఓకే, లేకపోతే కనుక ఇక్కడ దీన్ని ఎనేబుల్ చేసుకోండి. సబ్స్క్రైబ్ చేసుకున్న వాళ్ళు నోటిఫికేషన్ రాకపోతే దాన్ని ఎనేబుల్ చేసుకోండి. ఆల్రెడీ సబ్స్క్రైబ్ చేసుకుని బెల్ సింబల్ యాక్టివ్ చేసుకుంటే ఓకే, ఎటువంటి ఇబ్బంది లేదు. సో ఈ విధంగా ఓకే చేసుకున్న తర్వాత మన పేజ్లోకి రండి. సో ఇక్కడ మనకి home, videos, shorts, playlist, community ఈ విధంగా ఉన్నాయి కదా. ఇందులో మీకు వీడియోసు, షార్ట్స్, ప్లేలిస్టు మీకు ఉపయోగపడతాయండి. సో ఇది హోమ్ అనమాట. ఈ హోమ్లో ఇలా ఉంటాయి. ఇందులో మీకు పెద్దగా యూజ్ ఉండదు. వీడియోస్లోకి వెళ్తే మీకు డే బై డే అంటే ఈ రోజు ఏం వీడియో ఉంది, నిన్న ఏం వీడియో ఉంది, రేపు ఏం వీడియో ఉంది అనే ప్రతి విషయం కూడా మనకి ఇక్కడ డే బై డే ఇక్కడ డేట్స్ కూడా ఉంటాయన్నమాట. Twelve days ago, one day ago, two day ago అని ఇలా ఉంటాయన్నమాట. సో షార్ట్స్, ఈ షార్ట్స్ అన్నీ కూడా మీకు ఇక్కడ అర్థమవుతాయి. నెక్స్ట్ ఇక్కడ ప్లేలిస్ట్ కూడా ఉందండి. ఈ ప్లేలిస్ట్లో మనకి బడ్జెట్ వైజ్గా ప్రాపర్టీస్ ఉంటాయి. అంటే కోటి యాభై లక్షల్లో, సో మనకి అపార్ట్మెంట్స్ యాభై ఐదు లక్షల్లో, యాభై లక్షల్లో, సో అరవై లక్షల అపార్ట్మెంట్స్, అదేవిధంగా ఎనభై నుంచి తొంభై ఐదు లక్షల ఇండిపెండెంట్ హౌసెస్, కోటి రూపాయలు ఇండిపెండెంట్ హౌసెస్. సో ఈ విధంగా బడ్జెట్ వైజ్గా ప్లేలిస్ట్లో ఉంటాయి. సో ఈ విధంగా కూడా మనం ప్రాపర్టీస్ అయితే చూసుకోవచ్చండి. సో మీరు ఈ విధంగా చూసుకుంటే కనుక మీకు ఈజీగా ప్రాపర్టీస్ని ఫైండ్ అవుట్ చేసుకోవచ్చు. సో నెక్స్ట్ ఇక్కడ పైన యారో మార్క్ ఉంది, దాన్ని బ్యాక్ బటన్ చేస్తే ఈ విధంగా వస్తుంది. సో మళ్ళీ మనం ఇక్కడ ఏదైతే రజా ప్రాపర్టీ దగ్గర తమ్నేల్ ఉందో దాన్ని క్లిక్ చేస్తే మళ్ళీ పేజీలోకి వస్తుంది అనమాట. సో ఈ విధంగా చేయాలి. నెక్స్ట్ రజా రాజధాని రియల్ ఎస్టేట్ అని ఇంకో ఛానల్ ఉందని చెప్పాను కదండి, ఆ ఛానల్ కూడా చూపిస్తాను, ఒకసారి చూడండి. సేమ్ యాజ్ టీజ్గా మీకు సెర్చ్ బార్లో రజా రాజధాని అని చెప్పేసి టైప్ చేస్తే మీకు ఆటోమేటిక్గా ఛానల్ వస్తుందండి.
Raza Rajadhani properties. So నేను సెర్చ్ చేశాను. అదేవిధంగా ఇక్కడ ఛానల్ ఓపెన్ అయింది. ఇక్కడ మీకు ఆల్రెడీ ఈ ఛానల్ సబ్స్క్రైబ్ చేసలేదు కాబట్టి ఇక్కడ బ్లాక్ కలర్లో ఉంది. ఇప్పుడు సబ్స్క్రైబ్ చేశాను, చూస్తున్నారు కదా. సో యాజ్ ఇక్కడ మనకి ఈ పాప బొమ్మ ఉన్న చోట మనం క్లిక్ చేస్తే పేజ్ అనేది ఓపెన్ అవుతుంది. ఇక్కడ కూడా యాజ్ టీజ్గా మీకు వీడియోస్, షార్ట్స్ అన్నీ ఉంటాయి. ఇది కొత్త ఛానల్ కాబట్టి ఇందులో ప్లేలిస్ట్ అనేది పెట్టలేదు. సో ఇందులో మనకి వీడియోస్, షార్ట్స్, ఇందులో మనకి వంద వీడియోలే ఉన్నాయి కాబట్టి తొందరగా మీరు ప్రాపర్టీని ఫైండ్ అవుట్ చేసుకోవచ్చు, ఎందుకంటే ఇందులో తక్కువ వీడియోలు ఉన్నాయి కాబట్టి. సో ఈ ఛానల్, ఆ ఛానల్ రెండింటిలో కూడా ప్రాపర్టీకి సంబంధించిన వీడియోస్ వస్తుంటాయి కాబట్టి తప్పకుండా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకుని ఫాలో అవుతుండండి. సో ఈ వీడియో మీకు ఉపయోగపడుతుంది అనుకుని నేను అనుకుంటున్నాను. సో తప్పకుండా మా ఛానల్ని ఫాలో అవుతుండండి. ఈ వీడియో మీకు నచ్చితే తప్పకుండా లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. అదేవిధంగా మీరు మా ఫేస్బుక్, ఇన్స్టాగ్రామ్ను కూడా ఫాలో అవుతుండండి. వాటి లింక్స్ను కూడా నేను కింద డిస్క్రిప్షన్లో ఇస్తున్నానండి. సో ఆ వాటిని కూడా మీరు ఓపెన్ చేసుకుని ఫాలో అవుతుండండి. సో వాటిని ఎలా ఓపెన్ చేయాలని కూడా ఇప్పుడు మీకు చెప్తాను, ఒకసారి చూడండి. సేమ్ యాజ్ టీజ్గా మీకు రజా ప్రాపర్టీ అనే ఛానల్ని ఓపెన్ చేశారు. సో ఇందులో మనకి ఇక్కడ వీడియోలో ఈ వీడియో చూస్తున్నప్పుడు కింద మనకి డిస్క్రిప్షన్ ఉంటుంది. మోర్ అనే ప్లేస్లో మనం క్లిక్ చేస్తే డిస్క్రిప్షన్ ఓపెన్ అవుతుంది. ఇక్కడ డిస్క్రిప్షన్లో కింద ఇక్కడ మీరు చూడవచ్చు ఫేస్బుక్ లింకు, ఇన్స్టాగ్రామ్ లింకు రెండు ఉన్నాయండి. ఈ లింక్స్లో ఏ లింక్ కావాలన్నా కూడా మీరు ఓపెన్ చేసుకుని అందులో కూడా ప్రాపర్టీకి సంబంధించిన వీడియోస్ని చూడవచ్చండి. సో ఈ విధంగా మీరు మన ఛానల్ని ఫాలో అవ్వచ్చు. సో మన ఛానల్ సంబంధించి మేము ప్రాపర్టీస్ సేల్ చేస్తుంటాం. విజయవాడ చుట్టుపక్కల ఆల్మోస్ట్ అన్ని ఏరియాలో bank auction properties, direct sales, commercial, semi commercial, rental properties, ఈ విధంగా అన్ని రకాల ప్రాపర్టీస్. దాంతోపాటుగా మీరు ఏదైనా ప్రాపర్టీని సేల్ చేయాలన్నా, అదేవిధంగా మీకు ఏమైనా బ్యాంక్ లోన్ కావాలన్నా, ఫైనాన్స్ కావాలన్నా కూడా మనం చేస్తాం. సో మీకు ఏ విధమైన సపోర్ట్ కావాలన్నా కూడా మన వాట్సాప్ నెంబర్కి సంప్రదించండి.